Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ టమాటా రసం అండి. ఈ రసాన్ని ఇలా కనుక చేసుకుంటే రైస్తోనే కాదు గ్లాసుల్లో పోసు తాగేయచ్చు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకొని దానిలో పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ మిరియాలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ కందిపప్పు, 1 స్పూన్ జీలకర్ర, అట్లనే ఒక 4 ఎండుమిర్చి, ఇవన్నీ ప్యాన్లో వేసుకుని లైట్గా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, పచ్చివాసన పోతే సరిపోతుంది. వేయించుకున్న ఈ దినుసుల్ని ఒక ప్లేట్లో పోసుకొని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత ఈ దినుసులు మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ వేసుకోండి. మన టమాటా రసానికి కావాల్సిన రసం పౌడర్ రెడీ అయిపోయినట్లే. దీన్ని ఒక పక్కన ఉంచుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ అట్లనే 2 టమాటాలు తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఎందులో అయితే రసం పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకోండి. దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. మనం తయారు చేసి పెట్టుకున్న రసం పౌడర్ని కూడా దీంట్లో వేసేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు, ఒక గుప్పుడు కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ స్మాష్ అయ్యేలాగా చేత్తో కలుపుకుంటూ స్మాష్ చేసుకోవాలి. ఈ రసంకున్న టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుందండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చేత్తో నలుపుతూ మనకు వీలైనంత మెత్తగా వచ్చే వరకు స్మాష్ చేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతరసం కూడా తీసుకొని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న పులుపుకి తగ్గట్టుగా వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. నేను ఇంకా 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. దీనిలో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మనం వేసుకున్న ఉప్పు, పులుపు, కారం ఇవన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, నేను ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి తిప్పుకొని దీని మీద మూత పెట్టి పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. ఇవి ఎంతవరకు మరగాలి అంటే మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ ముక్క మెత్తబడే వరకు మరిగితే మనకి రసం మరిగిపోయినట్లే. చివరిగా మనం వేసుకున్న ఉప్పు, పులుపు, కారం బ్యాలెన్స్ అవ్వటం కోసం 1 టేబుల్ స్పూన్ బెల్లాన్ని తీసుకొని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న బెల్లం కరిగిపోయేంత వరకు మరగబెట్టండి. ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రసాన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. పోపు గిరిట తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో 1 స్పూన్ ఆవాలు వేసుకొని చిటపట్లాడించండి. ఆవాలు చిటపటమన్నాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. దీనిలోనే ఓ 2 ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర అలానే కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి.
ఈ తాలింపుని మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న రసంలో వేసుకోండి. తాలింపు రసంలో వేసి వెంటనే మూత పెట్టుకోండి. అంతేనండి, మన టమాటా రసం రెడీ అయిపోయినట్లే. టమాటా రసం ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేకుండా ఒట్టి రసంతోనే తినేయచ్చు, అంత బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.